So welcome back to Karthik Bio Academy YouTube channel. మనం ఏపీలో ఉన్నటువంటి స్కూల్ అసిస్టెంట్ బయాలజీ అభ్యర్థుల కోసము ఇంటర్మీడియట్ బుక్స్ నుంచి మన పేజ్ నెంబర్ వైజ్గా మరి ఏ టాపిక్ ఇంపార్టెంట్ అంటున్న అంశాన్ని చెప్తూ ఉన్నాను. సో ఇది మనకి ఇప్పుడు మనం పేజ్ నెంబర్ థర్టీ వన్లో ఉన్నాము. పేజ్ నెంబర్ థర్టీ వన్ ఇది. Okay, page number thirty one. అయితే ఇది కేవలం జస్ట్ మనకి అవగాహన కోసమే, ఎందుకంటే టైం లేదు కాబట్టి ఇంటర్మీడియట్ స్థాయిలో అన్ని సిలబస్ ఇచ్చాడు కాబట్టి ఆ వేలో మీకు చెప్పడం జరుగుతుంది. మీకు టైం ఉంటే ఖచ్చితంగా మొత్తం టెక్స్ట్ బుక్ చదవడానికి ఒకసారి ప్రయత్నం అయితే చేయండి. సో దీంట్లో మనకి నెక్స్ట్ వన్ మొక్కల విజ్ఞానము, అదేవిధంగా వృక్షశాస్త్రం అని చెప్పేసి మనం బాటనీ ఫస్ట్ ఇయర్ చూస్తున్నాము లాస్ట్లో. ఇప్పుడు మనకి థర్టీ వన్ పేజ్ నుంచి చూడడానికి ప్రయత్నం చేద్దాం. థర్టీ వన్ పేజీలో ఏం చదవాల్సిన అవసరం లేదు, ఇది నాకున్నటువంటి పరిజ్ఞానం ప్రకారం చెప్పడం జరుగుతుంది, మీరు అంతా చదవాల్సిందే. ఓకే, ఒకసారి చూడండి పేజ్ నెంబర్ థర్టీ టూలో ఈ వీడియోలో సైంటిస్టులు అందరూ వస్తారు మ్యాక్సిమం. ఇక్కడ కూడా బిట్ రాకుండా అవకాశం ఉంటుంది, కాన్సెప్ట్లు ఎక్కువ ఉంటాయి కాబట్టి ఒకసారి చూడండి. సో పేజ్ నెంబర్ థర్టీ టూలో మనకి ఆ వృక్షశాస్త్రం అనేది ఎలా డెవలప్మెంట్ అయింది, సైంటిస్టుల యొక్క కంట్రిబ్యూషన్ ఏంటనే అంశాలు కూడా ఇక్కడ ఉన్నాయి చూడండి ఒకసారి. ఇది ఒక చూడండి, మన దేశంలో క్రీస్తు పూర్వం రెండు వేల సంవత్సరంలో రచించబడినటువంటి అథర్వ వేదంలో ఎన్నో మందు మొక్కలు వాటి ఉపయోగాల గురించి వివరించడం జరిగింది. అయితే అథర్వ వేదంలో మనకి ఏమి వివరించారంటారు కాబట్టి మందు మొక్కలు అదేవిధంగా వాటి యొక్క ఉపయోగాల గురించి అథర్వ వేదంలో డిస్కస్ చేయడం జరిగిందనమాట. తర్వాత ఫస్ట్ సైంటిస్ట్ వస్తారు మనకి పరాశరుడు. సో ఇతను రాసినటువంటి గ్రంథం ఏంటంటే కృషి పరాశరం. కృషి పరాశరం. సో ఇది అత్యంత ప్రాచీన గ్రంథాలతో ఒకటి. దీంట్లో ఏముంటాయంటే వ్యవసాయం గురించి సమాచారం ఉంటుంది, కలుపు మొక్కల ప్రస్తావన కూడా ఇక్కడ ఉంటుంది. అయితే ఇతను రచించినటువంటి అంటే పరాశరుడు రచించినటువంటి మరొక బుక్ పేరు ఏంటంటే వృక్ష ఆయుర్వేదము. సో దీంట్లో అడవుల గురించి, మొక్కల భావ్య అంతర్నిర్మాణాల గురించి వివరించడం జరిగింది. సో ఇక్కడ మనకి మొదటి సైంటిస్ట్ ఎవరంటే పరాశరుడు. సో ఇతను రాసినటువంటి రెండు గ్రంథాలు ఏంటి? ఒకటి కృషి పరాశరం ఒకటి, రెండోది వచ్చేసి మనకి వృక్ష ఆయుర్వేదము. మరి కృషి పరాశరంలో వ్యవసాయంతో పాటు కలుపు మొక్కల ప్రస్తావన ఉంది ఈ గ్రంథంలో. అదేవిధంగా వృక్ష ఆయుర్వేదంలో మనకి అడవుల గురించి, మొక్కల యొక్క భావ్య అంతర్నిర్మాణాల గురించి వివరించడం జరిగింది. సో తర్వాత మనకి the father of botany ఎవరంటే మీకు థియోఫ్రాస్టస్. ఇది ప్రీవియస్ బిట్ ఇది. సో వృక్షశాస్త్ర పితామహుడు ఎవరంటే మనకి థియోఫ్రాస్టస్. సో ఇతను రచించినటువంటి గ్రంథం ఏంటంటే the Historia Plantarum, the Historia Plantarum. So దీంట్లో మనకి మొక్కల యొక్క భావ్య అంతర్నిర్మాణ లక్షణాలు వివరించడం జరిగింది. సో ఇది మొదటి పేరలో ఉన్నటువంటి అంశాలు. Page number thirty two, first year botany school assistant biology అభ్యర్థుల కోసం. తర్వాత ఇక్కడ మనకి ద్వినామీకరణ విధానం అనేది మనకి చాలా ఆల్రెడీ చెప్పాము. అయితే ద్వినామీకరణ విధానాన్ని మొదటిసారిగా ప్రవేశపెట్టింది అయితే గాస్పర్డ్ బాహిన్ అవుతారు. మరి దీని గురించి, దీన్ని వాడుకలో తెచ్చి దాని యొక్క ఇంపార్టెన్స్ గురించి కూడా ఎవరంటే కరోలస్ కరోలస్ వాన్ లినియస్ గుర్తుపెట్టుకోవాలి. గాస్పర్డ్ బాహిన్ ఏం చేశారంటే మొక్కలకు సంబంధించిన వర్ణన, గుర్తింపు లక్షణాలు ప్రచురించి మొట్టమొదటిసారిగా ద్వినామీకరణ విధానాన్ని ప్రవేశపెట్టిన వారు ఎవరంటే గాస్పర్డ్ బాహిన్. అదే ద్వినామీకరణ విధానాన్ని బాగా డెవలప్ చేసింది ఎవరంటే మనకి కరోలస్ వాన్ లినియస్. అంటే దీన్ని వాడుకలో బాగా తేవటం జరిగింది కాబట్టి ఇక్కడ రెండు రకాలుగా బిట్లు అయితే అడగడానికి అవకాశం ఉంది ద్వినామీకరణ గురించి. కాబట్టి ఈ కన్ఫ్యూజ్ ఉండకూడదు. అంటే గాస్పర్డ్ బాహిన్ అనే శాస్త్రవేత్త మొట్టమొదటిసారిగా ద్వినామీకరణ విధానాన్ని ప్రవేశపెట్టడం జరిగింది. అయితే అదే ద్వినామీకరణ విధానాన్ని వాడుకలో తెచ్చిన శాస్త్రవేత్త ఎవరంటే కరోలస్ వాన్ లినియస్. ఓకే, ఇక్కడ చూడండి. సో గాస్పర్డ్ బాహిన్ ఆరు వేల మొక్కలకు సంబంధించిన వర్ణన, గుర్తింపులు, లక్షణాలను ప్రచురించి మొట్టమొదటిసారిగా ద్వినామీకరణ విధానాన్ని ప్రవేశపెట్టడం జరిగింది గాస్పర్డ్ బాహిన్. ఓకే, తర్వాత ఇది ఇది కూడా రాబర్ట్ హుక్ కణాన్ని కనుక్కోవటం, ఇది తెలంగాణలో బిట్టిది. సో మీకు తెలుసు కణాన్ని ఎవరు కనుక్కున్నారంటే రాబర్ట్ హుక్. మరి ఇతను రచించిన గ్రంథం ఏంటంటే మనకి మైక్రోగ్రాఫియా. ఇది ఒక గుర్తుపెట్టుకోండి, ఇది ఒక సైంటిస్ట్ ఆర్డర్లో వస్తారు. ఓకేనా. నెక్స్ట్ యాంటన్ వాన్ లెవెన్ హాక్ ఏం చేశారంటే మొట్టమొదటగా బ్యాక్టీరియా కణాన్ని జీవస్థితిలో చూడటం జరిగింది. అంటే బ్యాక్టీరియాను కనుగొన్న శాస్త్రవేత్త ఎవరంటే మనకి యాంటన్ వాన్ లెవెన్ హాక్ మొదటిసారిగా. తర్వాత నెహిమియా గ్రూ, మార్సెలో మాల్ఫీజులు వృక్ష కణజాల అంతర్నిర్మాణాన్ని వర్ణించారు. So internal structures of tissues botany అంటే ప్లాంట్ టిష్యూస్. నెహిమియా గ్రూ, మార్సెలో మాల్ఫీజులు ఏం చేశారంటే వృక్ష కణాల అంతర్నిర్మాణాన్ని వర్ణించడం జరిగింది. ఇది గుర్తుపెట్టుకోండి. నెక్స్ట్ కామెరేరియస్ అంటే ఇతను మొక్కల్లోని లైంగిక ప్రత్యుత్పత్తిని వర్ణించారు. సెక్సువల్ రిప్రొడక్షన్ ని ఎక్స్ప్లెయిన్ చేసిన శాస్త్రవేత్త ఎవరంటే కామోరేరియస్. ఇది గుర్తుపెట్టుకోండి. Okay, next one next one తర్వాత మనకి స్వీడన్ దేశస్తుడైనటువంటి కరోలస్ వాన్ లినియస్ ద్వినామీకరణ విధానాన్ని వాడుకలో తేవటమే కాకుండా లైంగిక వర్గీకరణ వ్యవస్థని ప్రతిపాదించారు. లైంగిక వర్గీకరణ వ్యవస్థని ప్రతిపాదించిన శాస్త్రవేత్త ఎవరంటే కరోలస్ వాన్ లినియస్. ఇతను ద్వినామీకరణ విధానాన్ని వాడుకలో తేవటం జరిగింది. తర్వాత స్టీఫెన్ హేల్స్ అనే శాస్త్రవేత్త మొదటిసారిగా వేరు పీడనం వల్ల రూట్ ప్రెజర్ దారుణాల ద్వారా నీటి ప్రసరణ జరుగుతుందని స్టీఫెన్ హేల్స్ ఏమన్నాడంటే, స్టీఫెన్ హేల్స్ మొదటిసారిగా వాటర్ అంటే water movement from soil to xylem through the root pressure, వేరు పీడనం ద్వారా దారుణాల నుంచి నీటి ప్రసరణ జరుగుతుందని చెప్తున్నారు. ఇక్కడ నేను ఓన్లీ ఎక్స్ప్లెయిన్ చేయట్లేదు, ఏ పేజీలో ఏం చదవాలనేటువంటి అంశాన్ని మాత్రమే చెప్పడం జరుగుతుంది. దయచేసి మీరు గమనించండి.
ఓకేనండి, నెక్స్ట్ వన్. తర్వాత మనకి జోసెఫ్ ప్రిస్ట్లీ. జోసెఫ్ ప్రిస్ట్లీ ఏమన్నాడు? సారీ జోసెఫ్ ప్రిస్ట్లీ ఏమన్నారు? మొక్కలు ఆకుపచ్చ వాతావరణంలోని విషపూరిత వాయువును గ్రహించి, ప్లాంట్ ఏం చేస్తాయంటే అట్మాస్ఫియర్లో ఉన్నటువంటి విషపూరిత వాయువును గ్రహించి స్వచ్ఛమైనటువంటి వాయువును విడుదల చేస్తాయని చెప్పిన శాస్త్రవేత్త ఎవరంటే జోసెఫ్ ప్రిస్ట్లీ. ఓకే, తర్వాత జకోస్లేవియా దేశానికి చెందినటువంటి గ్రిగర్ జోహన్ మెండల్, మీకు తెలిసిందే. ఇతను బఠానీ మొక్కలపై అనేక ప్రయోగాలు చేసి వృక్ష శాస్త్రంలో జన్యు శాస్త్ర పితామహ అంటే the father of genetics ఎవరంటే మనకి ఇక్కడ చాలా ఇంపార్టెంట్, అనువంశిక సూత్రం ప్రవేశ లా ఆఫ్ ఇన్హెరిటెన్స్ అంటే గ్రిగర్ జోహన్ మెండల్ జకోస్లేవియా దేశానికి చెందిన ఇతను బఠానీ మొక్కలపై ప్రయోగాలు చేస్తారు. బఠానీ మొక్కలపై ప్రయోగాలు చేసి అనువంశిక సూత్రాలని లా ఆఫ్ ఇన్హెరిటెన్స్ ప్రవేశపెట్టిన శాస్త్రవేత్త గ్రిగర్ జోహన్ మెండల్. సో అందుకే మనం ఏం చెప్తామంటే the father of genetics, జన్యు శాస్త్ర పితామహుడు అని చెప్తాము. అయితే ఇక్కడ మనకి వృక్ష శాస్త్రానికి పితామహుడు ఎవరంటే థియోఫ్రాస్టస్ అవుతారు. జన్యు శాస్త్రానికి పితామహుడు ఎవరంటే మనకి గ్రిగర్ జోహన్ మెండల్ వస్తారు. ఓకే, తర్వాత ఎకాలజీకి పునాదులు వేసింది, ఆవరణ శాస్త్రానికి పునాదులు వేసిన శాస్త్రవేత్త ఎవరంటే హెకెల్ వస్తారు. హెకెల్ వంటి శాస్త్రవేత్తలు ఎకాలజీకి పునాదులు వేయటం జరిగింది. తర్వాత వృక్ష వర్గీకరణలో మనకి చాలా మంది ఇంపార్టెంట్ శాస్త్రవేత్తలు ఉన్నారు ఇక్కడ. డి కండోల్, ఎడ్లీకర్, బెంతమ్ హుకర్లు వీళ్ళు విభి వివిధ వర్గీకరణ విధానాలను ప్రతిపాదించడం జరిగింది. డి కండోల్ కావచ్చు, ఎండ్లికర్, బెంతమ్ హుకర్లు ఏం చేశారంటే వర్గీకరణ విధానాలని ప్రపోజ్ చేయడం జరిగింది. ఓకే, తర్వాత మనకి చార్లెస్ డార్విన్, ఇతను జీవ పరిణామ సిద్ధాంతాన్ని జీవ పరిణామ సిద్ధాంతాన్ని ప్రతిపాదించిన శాస్త్రవేత్త ఎవరంటే మనకి చార్లెస్ డార్విన్, గుర్తుపెట్టుకోండి. తర్వాత బుక్నర్ ఈస్ట్ కణాలలో జైమేజ్ అనేటువంటి ఎంజైమ్ని కనుక్కోవడం జరిగింది. ఈస్ట్ కణాలలో జైమేజ్ అనేటువంటి ఎంజైమ్ని కనుక్కున్న శాస్త్రవేత్త బుక్నర్ అవుతారు. జీవ పరిణామ సిద్ధాంతాన్ని ప్రవేశపెట్టింది ఎవరంటే చార్లెస్ డార్విన్. ఈ శాస్త్రవేత్తల గురించి ఖచ్చితంగా బిట్ ఫ్రేమ్ చేస్తారు. ఓకే, తర్వాత మనకి ఇది నైన్టీన్త్ సెంచరీ, ఇది ఎయిటీన్త్ సెంచరీ, తర్వాత సిక్స్టీన్ సెవెంటీన్ అలాగా. ఇప్పుడు ట్వంటీయత్ సెంచరీలో మనకి కొంతమంది శాస్త్రవేత్తలు కనిపిస్తారు. హ్యూగో డ్రివిస్, సో మొక్కల్లో ఉత్పరివర్తనాలు, మ్యూటేషన్స్ ఎలా వస్తాయి, ఉత్పరివర్తనాలు అంటే మ్యూటేషన్స్ అన్నమాట. సో హ్యూగో డ్రివిస్ అనే శాస్త్రవేత్త మొక్కల్లో అకస్మాత్తుగా వచ్చేటువంటి ఉత్పరివర్తనాల గురించి వివరించడం జరిగింది. తర్వాత అనువంశికతలో ఇన్హెరిటెన్స్ లో క్రోమోజోమ్స్ యొక్క పాత్ర, the role of chromosomes inheritance, chromosomes అనేవి అనువంశికతలో ఎలా మార్పు చెందుతాయని చెప్పిన శాస్త్రవేత్తలు ఎవరంటే సట్టన్, అదేవిధంగా బవేరీలు. క్రోమోజోమ్ల అనువంశిక సిద్ధాంతాన్ని ప్రవేశపెడతారు వీళ్ళిద్దరు. సట్టన్ బవేరీలు ఏం చేశారంటే అనువంశికతలో క్రోమోజోముల పాత్ర గురించి వివరించారు. తర్వాత మీకు తెలిసిందే Watson and Crick D N A double helix structure ని ప్రపోజ్ చేయడం జరిగింది, నిర్మించడం జరిగింది. తర్వాత ఆర్ఎన్ఏ జన్యుతత్వాన్ని ప్ర-, వివరించింది ఎవరంటే ఫ్రాంకిల్ కోన్రాట్. ఫ్రాంకిల్ కోన్రాట్ అనేటువంటి శాస్త్రవేత్త ఆర్ఎన్ఏ జన్యుతత్వాన్ని వివరించడం అయితే జరిగింది. ఓకే, తర్వాత ఇక్కడ మనం చూడండి, వీలైతే మీరు వీడియో పాజ్ చేసి నోట్స్ రాసుకోవడానికి ప్రయత్నం చేయండి, టైం లేదు. ఓకే, నెక్స్ట్ వన్ ఇక్కడ చూడండి, ఒకసారి చూడండి. నెక్స్ట్ ఆర్టిఫిషియల్ జీన్ సింథసిస్ అంటే కృత్రిమ జన్యు సంశ్లేషణ. కృత్రిమ జన్యువును తయారు చేసిన శాస్త్రవేత్త ఎవరంటే హరగోవింద్ ఖురానా. ఇది గుర్తుపెట్టుకుని చాలా ఇంపార్టెంట్ ఇది. హరగోవింద్ ఖురానా దేంతో సంబంధం అంటే మనకి కృత్రిమ జన్యు సంశ్లేషణ, కృత్రిమ జన్యు సంశ్లేషణ పేజ్ నెంబర్ థర్టీ త్రీలో ఉంది. తర్వాత మనకి ఆ, కొంతమంది హన్నింగ్, షిమకురా, స్కూగ్, వైట్, నిష్, మహేశ్వరిలు వీళ్ళందరూ కూడా టిష్యూ కల్చర్ కణజాల వర్ధనకు చెందినటువంటి శాస్త్రవేత్తలు వీళ్ళిద్దరు అనమాట. ఓకే, నెక్స్ట్ వన్ తర్వాత మనకి చాలా ఇంపార్టెంట్ ఇక్కడ నాల్ అండ్ రస్క్ ఎలక్ట్రాన్ సూక్ష్మదర్శిని కనుక్కోవడం జరిగింది. Electron microscope discovered by Nall రస్క్లు. ఇది కొంచెం ఇంపార్టెంట్ బిట్ మనకి. ఓకే, ఇది పేజ్ థర్టీ త్రీలో. నెక్స్ట్ వన్ చూడండి. Next one F W Went auxin, మొక్కల్లో ఉండేటువంటి ఫైటో హార్మోన్ ఆక్సిన్ డిస్కవర్ చేసిన శాస్త్రవేత్త ఎవరంటే ఎఫ్డబ్ల్యూ వెంట్. తర్వాత క్రెబ్స్, హాన్స్ క్రెబ్స్, ఇతని శాస్త్రవేత్త ఏంటంటే హాన్స్ క్రెబ్స్, మన క్రెబ్స్ వలయం అని చెప్తాం కదా, శ్వాసక్రియలో సిట్రిక్ ఆమ్ల వలయం, సిట్రిక్ ఆమ్ల పందం అంటాం దీన్ని, లేదా ట్రై కార్బాక్సిలిక్ ఆమ్లం అని చెప్తాము. అయితే హాన్స్ క్రెబ్స్ శాస్త్రవేత్త శ్వాసక్రియలో ఉండేటువంటి టీసీఏ వలయాన్ని వివరించడం జరిగింది. ఓకే, జేబి సమ్నర్ యూరియేజ్ అనేటువంటి ఎంజైమ్ ని స్ఫటికీకరించడం జరిగింది జేబి సమ్నర్. తర్వాత రాబర్ట్ హిల్, రూబెన్, ఆర్నాన్, ఎమర్సన్ మొదలైన వారు కిరణజన్య సంయోగ క్రియలోని కాంతి దశను వివరించారు. లైట్ ఫేజ్ ని వివరించే శాస్త్రవేత్తలు అంటే మనకి వీళ్ళందరూ ఉన్నారు. ఒకసారి మీరు గుర్తుపెట్టుకోవడానికి ప్రయత్నం చేయండి, ఖచ్చితంగా బిట్లు అయితే అరేంజ్ అవుతాయి ఇక్కడ. ఓకే, ఎవరు వీళ్ళు ఒకసారి చూడండి. Robert Hill, Reuben, Arnon, Emerson మొదలైన వారు కిరణజన్య సంయోగక్రియలోని కాంతి దశని వివరించడం అయితే జరిగింది వీళ్ళు. తర్వాత మెల్విన్ కెల్విన్, బెన్సన్ అండ్ బాషములు సి త్రీ సైకిల్ ని కనుక్కోవడం జరిగింది, సి త్రీ సైకిల్ ని. తర్వాత Hutch and Slack C four cycle ని కనుక్కోవడం జరిగింది అనమాట. ఇక్కడ కొంచెం చాలా ఇంపార్టెంట్ అయితే ఉంది. తర్వాత మనకి భారతీయ శాస్త్రవేత్త ప్రొఫెసర్ విఎస్ రామ్దాస్ అతని విద్యార్థులు సి ఫోర్ మొక్కల కిరణజన్య సంయోగక్రియ గురించి, సి ఫోర్ మొక్కలు అదేవిధంగా వాటి యొక్క కిరణజన్య సంయోగక్రియ విధానం గురించి వివరించడం అయితే జరిగింది. తర్వాత మనకి పరాగరేణు అంటే పోలెన్ గ్రెయిన్స్ ఉన్నాయి కదా, పరాగరేణు శాస్త్రాన్ని అభివృద్ధి చేసిన శాస్త్రవేత్తలు Woodhouse, P K K Nair, C G K Ramanujan లాంటి శాస్త్రవేత్తలు పరాగరేణు శాస్త్రాన్ని అభివృద్ధి చేయడం జరిగింది. తర్వాత మనకి బెస్సీ, రెండల్, హచిన్సన్, తక్తజన్, కాన్క్రిస్ట్ వీళ్ళందరూ కూడా మనకి ఆ టాక్స్నా టాక్సానమీలో వచ్చేటువంటి శాస్త్రవేత్తలు. వీళ్ళు ఆధునిక వర్గీకరణ శాస్త్రవేత్తలు. వీళ్ళందరూ కూడా మనకి మోడర్న్ టాక్సానమికల్ సైంటిస్టులు అందరూ. అయితే వీళ్ళు వర్గ వికాస వర్గీకరణ ప్రపోజ్ చేశారు. ఫైలోజెనిక్ క్లాసిఫికేషన్, వర్గ వికాస వర్గీకరణని ప్రతిపాదించడం జరిగింది. అయితే ఈ వీడియోలో ఈ శాస్త్రవేత్తలు ఏ ఏ దశాబ్దాల్లో మనకి ఆ కంట్రిబ్యూషన్, వారి యొక్క ఆ, ప్రయోగాలు ఇవన్నీ కూడా కాన్సెప్ట్తో కూడుకున్నాయి కాబట్టి ఖచ్చితంగా అడగడానికి అవకాశం ఉంది. కాబట్టి ఈ సైంటిస్టులు అందరూ కూడా ఒక దగ్గర రాసుకోండి. మీరు ఒక పది పది నిమిషాలు పడుతుంది, చదవడానికి ప్రయత్నం అయితే చేయండి. పేజ్ నెంబర్ థర్టీ త్రీ వచ్చాం మనం. ఓకే, నెక్స్ట్ వన్ ఇక్కడ చాలా ఇంపార్టెంట్ ఉంది, చాలా జాగ్రత్త వినండి. ప్రీవియస్ బిట్స్ అయితే ఈ పేజ్ నుంచి వచ్చాయి. సో ఇక్కడ మనకి ఇటీవల కాలంలో హైడ్రోకార్బన్ ని అధికంగా కలిగినటువంటి హైడ్రోకార్బన్ ని కలిగిన కొన్ని మొక్కలు ఉన్నాయి. జట్రోపా, పొంగామియా పన్ పిన్నేటా, జట్రోపా బెలడో ఇవన్నీ ఉంటాయి కదా, జట్రోపా స్పీసీస్, పొంగామియా స్పీసీస్. ఈ మొక్కల నుంచి, పెట్రో మొక్కల నుంచి బయోడీజిల్ ఉత్పత్తి చేస్తున్నారు. సో జట్రోపా, పొంగామియా వంటి మొక్కల యొక్క విత్తనాల నుంచి మనకి బయోడీజిల్ అనేది ఉత్పత్తి చేస్తున్నారు, గుర్తుపెట్టుకోండి. తర్వాత ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ లో వెరీ ఇంపార్టెంట్, ఇది తెలంగాణలో ఇచ్చినటువంటి బిట్. సూక్ష్మ జీవులను ఉపయోగించి కాలుష్యాన్ని నియంత్రించే ప్రాసెస్ ఏంటంటే మనకి బయో రెమిడియేషన్ అని చెప్పొచ్చు. ఇది ఇంపార్టెంట్ కాబట్టి ఇక్కడ చూడండి, బయో రెమిడియేషన్ గుర్తుపెట్టుకోండి. బయో రెమిడియేషన్ ద్వారా మృత్తికా కాలుష్యాన్ని, అదేవిధంగా పూతిక ఆహారాల ద్వారా పోషక పదార్థాల పునఃచక్రియము. ఓకే, ఇది కాబట్టి ఇదంతా అవసరం లేదు మనకి. బయో రెమిడియేషన్ అంటే మనకి మృత్తికా కాలుష్యాన్ని తగ్గించాలి. మరి ఎలా తగ్గించాలి? సూక్ష్మ జీవులను ఉపయోగించి మృత్తికా కాలుష్యాన్ని ఇక్కడ తగ్గించడం జరుగుతుంది. ఆ ప్రాసెస్ ని బయో రెమిడియేషన్ అని చెప్తాము. సో ఇక్కడ ఎక్కడైనా మీకు రిఫరెన్స్ ఉంటే ఒకసారి చూడండి, మళ్ళీ దీని గురించి మీకు చెప్పడం జరుగుతుంది. అదేవిధంగా Azolla, Nostoc, Anabaena, Rhizobium, Azolla, Nostoc, Anabaena, Rhizobium. So వీటిని ఉపయోగించి కెమికల్ ఫెర్టిలైజర్స్ వల్ల కలిగేటువంటి మృత్తిక కాలుష్యాన్ని తగ్గించవచ్చు. ఇది కూడా గుర్తుపెట్టుకోండి. ఓకేనండి. తర్వాత మనకి క్లోరెల్లా మనకి శైవలాల తర్వాత వస్తుంది ఇది క్లోరెల్లా. క్లోరెల్లా లాంటి శైవలాల్ని మనం అంతరిక్ష పరిశోధనలో వ్యోమగాములు ఆహారంగా ఉపయోగిస్తారు, అది ఆల్గే. ఓకే, తర్వాత మనకి సముద్రపు కలుపు మొక్కల నుంచి అయోడిన్, అంటే ఫియోఫైసి మొక్కలు ఇవి, సముద్ర కలుపు మొక్కల నుంచి అయోడిన్ అగార్ అగార్ తయారు చేయడం జరుగుతుంది. ఇది గుర్తుపెట్టుకోండి, ఇది ఇంపార్టెంట్. ఓకే, ఇది ఈ పారా ఒకసారి మీరు మొత్తాన్ని చదవటానికి అయితే ప్రయత్నం చేయండి. అంటే ఈ మొత్తానికి ఏంటంటే ఇక్కడ చూడండి, సూక్ష్మ జీవనాశక పదాలను పెన్సిల్ను ఇవన్నీ కూడా ఒకసారి చూడండి మీరు. మెయిన్ ఇంపార్టెంట్ వచ్చేసి మనకి జట్రోబా పొంగామియా ఒకటి, బయోరెమిడేషన్ ద్వారా మృత్తిక కాలుష్యం తగ్గించడము, తర్వాత జీవ ఎరువులు అనేటువంటి అజోలా, నాస్టాక్, అనబినా, రైజోబియం నుంచి వీటిని ఉపయోగించి రసాయన ఎరువుల్లో కలిగేటువంటి మృత్తిక కాలుష్యాన్ని తగ్గించడము, క్లోరెల్లా అనేది మనకి అంతరిక్షంలో వాళ్ళు వ్యోమగాములు ఆహారంగా తీసుకెళ్ళటము, సముద్రపు కలుపు మొక్కల నుంచి అయోడిన్ అగార్ అగార్ అనేది తయారవుతుందని గుర్తుపెట్టుకోండి. అయితే తర్వాత ఇక్కడ మనకి బ్రాంచెస్ ఉన్నాయి. బ్రాంచెస్ అనేది మీకు గుర్తుపట్టగలరు, ప్రాబ్లం లేదు. అందుకే ఏం బ్రాంచెస్ అయితే చెప్పట్లేదు, ఒకసారి చూడండి మీరు ఇక్కడ. సో బ్రాంచెస్ ఉన్నాయి. మార్ఫాలజీ ఇది ఒకసారి చూసుకోండి, మీరు గుర్తుపట్టరు కాబట్టి నేను ఎక్స్ప్లెయిన్ చేయట్లేదు. So internal morphology, external morphology అని, తర్వాత సైటాలజీ అంటే ఏంటి ఏంటని, ఓకే సైటాలజీ అంటే, తర్వాత మనకి ఎంబ్రియాలజీ గురించి, ఎంబ్రియో చూడండి ఎంబ్రియాలజీ, తర్వాత పేలినాలజీ, సిద్ధబీజాల పరారుణాల గురించి ఉత్పత్తి మొత్తం కూడా పర పేలినాలజీ వస్తుంది. తర్వాత వృక్ష వర్గీకరణ శాస్త్రం ప్లాంట్ టాక్సానమీ, అదేవిధంగా సిస్టమేటిక్ బాటనీ, సిస్టమేటిక్ బాటనీ ఇవన్నీ కూడా మనం ఈజీగా గుర్తుపెట్టవచ్చు, ప్రాబ్లం లేదు. అయితే బ్రాంచెస్లో అడిగేటప్పుడు మనకి బ్రాంచెస్లో అడిగేటప్పుడు ఖచ్చితంగా అప్లైడ్ బ్రాంచెస్ ఏదైతే ఉంటాయో అవి అడుగుతారు, ప్యూర్ బ్రాంచెస్ మ్యాక్సిమం అడగరు. ఓకే, అది గుర్తుపెట్టుకోండి. ఆ ప్యూర్ బ్రాంచ్ అయితే మనకి బ్రాంచెస్లో అడగరు, అప్లైడ్ బ్రాంచెస్ అడుగుతారు, అది ఒకసారి చూసుకోండి. ఓకే, ఇది పేజ్ నెంబర్ థర్టీ ఫైవ్లో ఉన్నటువంటి అంశాలు. తర్వాత మనకి అగార్ ఆగార్ జు జున్నగడ్డి అని చెప్తాం కదా, అయితే మనకి రోడోఫైసి శైవలాలు ఉంటాయి, ఎరుపు రంగు శైవలాలు ఉంటాయి. వాటి నుంచి తీసినటువంటి ఒక పాలిసాకరైడ్. ఎందుకంటే మనకి ప్రయోగశాలలో ఏదైనా చిన్న చిన్న మొక్కలను కానీ ఏదైనా పెంచడానికి ఇది ఆహారంగా పనిచేస్తుంది జున్నుగడ్డి. అంటే అనేక పోషకాలు కలిగినటువంటి ఆ ఒక పాలిసాకరైడ్ అనమాట ఇది. ఓకే, ఇది ఒకసారి గుర్తుపెట్టుకోండి, అగార్ అగార్. ఓకే, ఇది పేజ్ నెంబర్ ఎక్కడికి వచ్చాము మనం, పేజ్ నెంబర్ థర్టీ సెవెన్కి వచ్చాము. అయితే ఇది ఈరోజు ఫేర్వెల్ పార్టీ ఉండడం వల్ల నాకు కొంచెం వీడియో చేయటం కుదరట్లేదు. ఓకే, మళ్ళీ ఈరోజు ఈవినింగ్ వరకు మీకు వీడియో చేయడానికి అయితే ప్రయత్నం చేస్తాను. ఇదంతా కూడా నా, నా ప్రాథమిక అవగాహన కోసమే కాబట్టి మీరు టెక్స్ట్ బుక్ ఉంటే ఒకసారి రివిజన్ చేయండి. జస్ట్ నేను ఇంపార్టెంట్ ఏరియా మాత్రమే చెప్తున్నాను, దయచేసి మీ ఓన్ ప్రిపరేషన్ కొనసాగించండి. ఓకేనండి, thank you.